Hello everyone, welcome back to our channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎండతో పని లేకుండా ఈ చలికాలంలో కూడా టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవచ్చు మనం ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ముందైతే మన ఛానల్కి, మన వీడియోకి ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే ఇచ్చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు అరగంటలో మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద గిన్నె పెట్టి, గిన్నె కింద మంట పెట్టి, ఆ కడాయిలో ఓ టేబుల్ స్పూన్ మెంతులు, ఓ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి దోరగా లైట్గా వేయించేసుకోవాలి. ఎక్కువసేపు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలని ఇలా దోరగా ఉన్న టమాటాలను తీసుకోండి. ఇలా గట్టిగా ఉండొద్దు, అలా అని మెత్తగా ఉండొద్దు. దోర టమాటాలు తీసుకొని ఒక హాఫ్ కిలో టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ 4 భాగాలుగా కట్ చేసుకొని కడాయిలో వేసేసుకున్నాను. అరకిలో టమాటాలకి 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఇవి అడుగంటే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట చింతపండు వేయటం వల్ల. సో సిమ్లో పెట్టుకొని చేస్తే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇలా అయితే మొత్తం మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గించుకున్నా కూడా ఇంకా టమాటాలో నీరు శాతం అయితే ఉంటుంది. ఇలా నీరు ఉండటం వల్ల మనకు పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలా పాడవకుండా ఉండాలంటే హాఫ్ టేబుల్స్ పసుపు వేస్తే ఒక 10 నిమిషాలు ఇలా మగ్గిస్తే కొంచెం కూడా నీరు లేకుండా మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఇలా 10 నిమిషాలు మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొలతలతోటి వేశాను. హాఫ్ కిలో టమాటాలకి హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్టు, ఇలా హాఫ్ కిలో టమాటాలకి ఈ కొలతలు అనమాట. నేనైతే ఎప్పుడు చేసే విధానం అయితే ఇది. మీ విధానం ఏంటి అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ వేసినాం. మరీ పేస్ట్లా కూడా వేయలేదు. ఇలా వేస్తే అన్నంలోకి, దోశల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందని కచ్చా పచ్చాగా వేసాను. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, అవి కూడా పౌడర్ చేసి ఇందులోనే వేసి కలిపేశాను. ఇలా కలిపిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకొని తాలింపు కోసం ఒక కప్పు ఆయిల్ వేసుకొని టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపగుండ్లు. ఆయిల్ ఎక్కువైంది అనుకుంటున్నారా? ఆయిల్ అయితే అసలు ఎక్కువ కాదండి, పచ్చడిలో కలిపేసరికి బాగా సరిపోతుంది. ఇక్కడ నేను 4 ఎండుమిరపకాయలు, ఒక చిన్నులపాయ గడ్డ మొత్తం తోలు తీసుకొని వేసేసాను. కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు నీరు లేకుండా వేసుకోండి. ఈ నీరుంటే మనకు పచ్చడి మొత్తం పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నీరు లేకుండా వేసుకొని లాస్ట్లో కొంచెం చిటికెడు ఇంగువ వేయటం వల్ల పచ్చడి ఏం పాడవదండి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ తాలింపుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చళ్ళలో వేసేసుకున్నాం. చూడండి, ఆయిల్ ఎక్కువైతే అస్సలు కాదు. పచ్చడి మొత్తం కలిపేసిన తర్వాత ఆయిల్ ఎంత చక్కగా కలిసిపోతుందో, ఇంత గట్టిగా ఉంది కదా మనకు పచ్చడి కూడా. ఈ ఆయిల్ వేయటం వల్ల ఇంకా గ్రేవీగా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా కుదిరిందో పచ్చడి అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి గాజు గ్లాసుల్లో వేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు గోధుమ పిండి బోండాలు వేసుకొని చూడండి, ఈ గోధుమ పిండి బోండాలు కూడా చాలా టేస్ట్గా వచ్చాయి. అచ్చం మైసూర్ బోండా తిన్నట్టే ఉంటుంది గోధుమ పిండితో బోండాలు వేసుకుంటే. మనం చేసుకున్న టమాటా పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఈవినింగ్ స్నాక్స్ అయినా సరే, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే స్నాక్స్ కూడా. నచ్చిందా మనం టమాటా నిల్వ పచ్చడి? Thanks for watching. Next వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.